పొలిటికల్ జిలానీలకు సంబంధించి తెలంగాణ హైకోర్టు ఇచ్చిన ఆదేశాలు ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీలో సంబరాలు నింపాయి. అదేదో మేం చెబితే వినలేదు, ఇప్పుడైనా వేటు వేయండి అని బీఆర్ఎస్ నాయకులు ప్రశ్నిస్తున్నారు. హైకోర్టు ఉత్తర్వుల మేరకు స్పీకర్ ప్రసాదరావు నిర్ణయం తీసుకోక తప్పని పరిస్థితి ఏర్పడింది. దానం నాగేందర్, తెల్లం బాలరాజు, కడియం శ్రీహరులు పార్టీ మారారని, వీరిపై అనర్హత వేటు వేయాలని ఎప్పటినుంచో బీఆర్ఎస్ డిమాండ్ చేస్తున్న విషయం తెలిసిందే. అయితే ఈ వ్యవహారం ఎటూ తేలకపోవడంతో బీఆర్ఎస్ బీజేపీ నాయకులు వేర్వేరుగా కోర్టుకు వెళ్లారు. చివరకు సోమవారం ఈ వ్యవహారంపై హైకోర్టు తీర్పు ఇచ్చింది. 4 వారాల్లో స్పీకర్ ఈ విషయంపై నిర్ణయం తీసుకోవాలని సూచించింది. లేకపోతే తామే సుమోటోగా ఈ విషయంపై కేసు చేపట్టి నిర్ణయం తీసుకుంటామని హైకోర్టు స్పష్టం చేసింది. ఇక ఈ వ్యవహారంపై బీఆర్ఎస్ నాయకులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కోర్టు తీర్పును స్వాగతిస్తామని కూడా చెబుతున్నారు. అంతేకాదు, ఉప ఎన్నికలు ఖాయమని బీఆర్ఎస్ నాయకులు రెడీగా ఉండాలని కూడా మాజీ మంత్రి హరీష్ రావు ప్రకటన చేశారు. ఈ మేరకు ఆయన ఎక్స్లో పోస్ట్ చేశారు. అంతా బాగానే ఉంది, రేపు ఉప ఎన్నికలే వచ్చినా బీఆర్ఎస్ తట్టుకుని గట్టెక్కుతుందా అనేది ప్రశ్న. ఎందుకంటే ఎన్నికలు జరిగి 10 మాసాలైంది. ఈ 10 నెలల్లో బీఆర్ఎస్ ఎక్కడా పుంజుకున్నట్లు కనిపించడం లేదు. పైగా పార్లమెంటు ఎన్నికల్లో జీరో పెర్ఫార్మెన్స్ చూపించింది. కాబట్టి ఇప్పుడు ఉప ఎన్నికలు వచ్చినా సత్తా చాటే అవకాశం ఎంత అనేది ప్రశ్న. పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ ఏమాత్రం సత్తా చూపించలేకపోయిన విషయం తెలిసిందే. ఇక పార్టీ అధినేత KCR కూడా ప్రజల మధ్యకు రావడం లేదు. మరోవైపు మాస్ నాయకుడుగా CM Revanth Reddy దూకుడుగా ఉన్నారు. ఉచిత బస్సు ప్రయాణం, రైతు రుణమాఫీ, వరద బాధితులకు సాయం వంటి వాటితో దూకుడుగా ఉన్నారు. ఇక హైడ్రాతో చెలరేగిపోతున్న విషయం కూడా తెలిసింది. దీనికి తోడు పార్టీలోనూ ప్రభుత్వంలోనూ రేవంత్కు తిరుగులేకుండా పోయింది. మరి ఇన్ని పాజిటివ్లు ఇటువైపు కనిపిస్తుంటే బీఆర్ఎస్ ఏ మేరకు పుంజుకుంటుందో చూడాలి.